భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం సాధారణ పార్లమెంటు ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని మెదక్ పార్లమెంటు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కోరారు. మెదక్ జిల్లా కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ బాలస్వామితో కలిసి జిల్లాలో ఎన్నికల నిర్వహణపై ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, భారత ఎన్నికల కమిషన్ పార్లమెంట్ ఎన్నికల నిర్వహణకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేసిందని, ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఏప్రిల్ 18న వస్తుందని, ఏప్రిల్ 18 నుంచి ఏప్రిల్ 25వ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ, ఏప్రిల్ 26న నామినేషన్ల స్క్రూటినీని, ఏప్రిల్ 29 వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంటుందని, మే 13న పోలింగ్, జూన్ 4న కౌంటింగ్ నిర్వహణ జరుగుతుందని అన్నారు. మెదక్ పార్లమెంటు పరిధిలోని సిద్దిపేట, మెదక్, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు, దుబ్బాక, గజ్వేల్ 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లలో ఓటరు జాబితా సవరణ, తుది ఓటరు జాబితా ప్రకారం 18,12,858 మంది ఓటర్లు ఉన్నారని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటర్ జాబితాలో తమ పేరు సరిచూసుకోవాలని, జాబితాలో పేరు లేని వారు ఏప్రిల్ 15 వరకు ఓటరుగా నమోదు చేసుకునేందుకు అవకాశం ఉందని తెలిపారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన మేర పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఓటరుకు 2 కిలోమీటర్ల రేడియస్ లో పోలింగ్ కేంద్రాలు ఉండేలా చర్యలు తీసుకున్నామని, అవసరమైన మేర బ్యాలెట్ కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు.
షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. 18th మార్చ్కి మనకి నోటిఫికేషన్ రాబోతా ఉంది. సో అంటే ఎవరెవరైతే నోటిఫికేషన్ అంటే ఆ రోజు మేము నోటిఫికేషన్ పబ్లిష్ చేస్తాం. రిటర్నింగ్ ఆఫీసర్ మీ అందరికీ కూడా తెలుసు, మెదక్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి returning officer Medak district collector returning ఆఫీసర్గా ఉండడం జరుగుతూ ఉన్నది. సో మనకి అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. మెదక్ ఒకటి, నర్సాపూర్ ఒకటి మన డిస్ట్రిక్ట్కి సంబంధించి, మళ్ళా పటాన్చెరు, సంగారెడ్డి, ఈ 2 అసెంబ్లీ సెగ్మెంట్. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అని మనం అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు అంటాము, పార్లమెంట్లోనేమో ఆ కాన్స్టిట్యున్సీని అసెంబ్లీ సెగ్మెంట్ అంటాం. సో పార్లమెంట్ పటాన్చెరు ప్లస్ సంగారెడ్డి, ఈ రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి కూడా మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలే ఉన్నాయి. అదేవిధంగా Siddipet assembly segment, Gajwel assembly segment, Dubbaka assembly segment, assembly segments ఉన్నాయి. మెదక్ ఒకటి, నర్సాపూర్ ఒకటి మన డిస్ట్రిక్ట్కి సంబంధించి, మళ్ళా పటాన్చెరు, సంగారెడ్డి, ఈ 2 అసెంబ్లీ సెగ్మెంట్. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అని మనం అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు అంటాము, పార్లమెంట్లోనేమో ఆ కాన్స్టిట్యున్సీని అసెంబ్లీ సెగ్మెంట్ అంటాం. సో పార్లమెంట్ పటాన్చెరు ప్లస్ సంగారెడ్డి, ఈ రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి కూడా మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలే ఉన్నాయి. అదేవిధంగా Siddipet assembly segment, Gajwel assembly segment, Dubbaka assembly segment.
అన్ని పోలింగ్ స్టేషన్స్కి సఫిషియెంట్ బందోబస్తు కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మొదటగా మన మెదక్ డిస్టిక్లో రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. సో పోలీస్ బందోబస్తు అనేది రెవెన్యూ డిస్టిక్ ద్వారా కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మనకు టోటల్గా 764 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వీటికి సంబంధించి critical polling stations and vulnerable polling stations కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. కమిషన్ ఆఫ్ ఇండియా 16th రోజు ఈవినింగ్ 3 ఓ క్లాక్కి లోక్సభ ఎలక్షన్స్ కోసం ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి నెక్స్ట్ ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి కౌంటింగ్ పూర్తయ్యే వరకు కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. దీనికి సంబంధించి పోలీస్ వారి తరఫున దీనికి సంబంధించి ఎలక్షన్స్ కండక్ట్ గురించి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత పోలీస్ వారి తరఫున చేసేటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ కానీ, తర్వాత పోలింగ్ డే రోజు చేసేటువంటి అరేంజ్మెంట్స్ వాటి గురించి ఇప్పుడు పోలీస్ వారి తరఫున నేను తెలియజేస్తాను.